కూటమి ప్రభుత్వం వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకుని కుటీల రాజకీయాలు చేస్తుందంటూ మాజీ ఎంపీ జీవి హర్ష కుమార్ విమర్శించారు. ఎన్నికల అధికారి వ్యవహరిస్తున్న తీరును ఖండించారు. దళితుల ఓట్లను చీల్చేందుకు కుట్ర చేస్తుందని ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఎవరెన్ని ఆటంకాలు సృష్టించినా జీవి సుందర్ గెలుపు ఖాయమంటూ ధీమా వ్యక్తం చేశారు.
మా అబ్బాయి జీవి సుందర్ మన పట్టభద్రుల ఎమ్మెల్సీకి నిన్న నామినేషన్ దాఖలు చేశాడు. మీ అందరినీ సపోర్ట్ చేయమని అడగడానికి వచ్చాను. మీతో పాటు ప్రజలందరినీ, పట్టభద్రులందరినీ. అంటే ఇప్పుడు చెప్పేది ఒకటి చేసేది ఒకటి రకంగా తయారైన ప్రభుత్వాలు. అంటే వ్యవస్థల్ని ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చిన, కొత్తగా అంటే నైన్ మంత్స్ అయిపోయింది వచ్చిన ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వ్యవస్థల్ని ఎంత గుప్పిట్లో పెట్టుకుంది, వ్యవస్థల ద్వారా ఎంత అన్యాయాలు దారుణాలకి ఒడగడుతుంది అన్నది నిన్న క్లియర్గా మేము చూసాం. నిన్న నామినేషన్స్ స్క్రూటినీ రోజు స్క్రూటినీ రోజున తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి ఆ అభ్యర్థికి చాలా ఫాల్ట్స్ ఉన్నాయి. ఆ ఫాల్ట్స్ అన్నింటినీ కూడా రిటర్నింగ్ ఆఫీసరు వెట్రు సెల్వి అని చెప్పి కలెక్టర్ ఆవిడ ఆవిడ ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఒప్పుకున్న తర్వాత కూడా ఆవిడ చెప్పింది ఏంటంటే, my discretion power, నా డిస్క్రిషన్ పవర్తో నేను ఈ నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను అంది. తర్వాత సిపిఎం పార్టీకి చెందినటువంటి యూటీఎఫ్ కానీ లేదంటే టీడీఎఫ్ కానీ వాళ్ళ అభ్యర్థి పాపం ఆయన నామినేషన్ని ఒక అక్కడ దగ్గర దగ్గర యాభై మంది అభ్యర్థులు ఉన్నారు అక్కడ హాల్లో. యాభై అభ్యర్థుల నడుమ వాళ్ళందరి సమక్షంలో ఆవిడ ఆ అభ్యర్థి నామినేషన్ని తిరస్కరించింది. ఎందుకంటే ఆభరణాలు ఏమున్నాయని కాలం దగ్గర ఆయన డాష్ పెట్టి ఊరుకున్నాడు, కానీ వదిలేసాడు, ఏమి ఫిలప్ చేయలేదు.
ఖాళీ వదిలేసి
ఇది మీరు ఫిలప్ చేయలేదు కాబట్టి You're disqualified అని చెప్పేసి అందరు ఎదురుకుండా సమక్షంలో డిస్క్వాలిఫైడ్ అని చెప్తే ఈ యాభై మంది అభ్యర్థులు కూడా ఏమండి మీరు తెలుగుదేశం అభ్యర్థికి డిస్క్రిషనరీ పవర్తో మీరు డిస్క్రిషన్ పవర్తో మీరు ఓకే చేశారు, ఈ అభ్యర్థి విషయంలో మీరు ఎందుకు ఇలా చేస్తున్నారంటే this is my discretion discretion I don't allow this application అని చెప్పేసి చెప్పేసింది. సడన్ గా ఏమైన తర్వాత మా అబ్బాయి నామినేషన్ అప్లికేషన్ చూసింది, దగ్గర దగ్గర నాలుగైదు సార్లు పరిశీలించింది. పరిశీలించిన తర్వాత కింద మీద కింద చాలా మందికి ఫోన్ చేసి మెసేజ్లు పెట్టి అయి చేసి ఈ చేసి ఓ పావు గంట పైన అది నెక్కసెక్క పర్యంతం చూసింది. ఆవిడ చూసిన దాంట్లో మేమేం తప్పు పట్టట్లేదు, కానీ చిన్న తప్పు కూడా దొరకలేదు, ఒక అక్షరం కూడా తప్పు దొరకలేదు. దాంతో ఓకే చేసింది. దాని తర్వాత లిస్ట్ పెట్టేటోడికల్లా ఎవరినైతే డిస్క్వాలిఫై చేసిందో మార్క్సిస్ట్ పార్టీ పీడిఎఫ్ అభ్యర్థి అయినటువంటి అతన్ని లిస్ట్ పెట్టేటోడికి అతనిది మళ్ళీ కంటెస్టెడ్ క్యాండిడేట్లోకి వచ్చేసింది. అసలు ఇంతమందిలో నామినేషన్ తిరస్కరించిన తర్వాత మళ్ళీ ఎలా వచ్చింది అంటే తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి గారు ఆర్ఓ ఆవిడకి ఫోన్ చేసి కలెక్టర్ గారికి ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఇంట్రెస్ట్ ఏంటి? తెలుగుదేశం పార్టీకి ఇంట్రెస్ట్ ఏంటంటే ఆయన ఎస్సీ, హర్ష కుమార్ కొడుకు ఎస్సీ, వీళ్ళిద్దరి మధ్య ఎస్సీసులు విడిపోతే మనం నెగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే కుత్సిత బుద్ధి, ఆ కుత్సిత బుద్ధితో పాటు వ్యవస్థల్ని, అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల్లో వ్యవస్థలను ఆడుకు వాడుకుని మా అభ్యర్థుల్ని నించోబెట్టనివ్వలేదు, మా అభ్యర్థుల నామినేషన్స్ని తిరస్కరింపజేశాడు, ఇట్లాంటి అన్నీ కూడా ఆయన చెప్పాడు. మరి నువ్వు చూస్తున్నదేంటి? ఈరోజు ఒక చిన్న ఎలక్షన్ ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలతో మేము ఒక్కళ్ళం ఫైట్ చేస్తున్నాం. ఈ ఎలక్షన్లో కూడా నువ్వు న్యాయంగా, నువ్వు ఇంతకుముందు నాకు మేయర్ నేను నించున్నప్పుడు నాకు బాగా గుర్తుంది, రెండు వేల రెండులో నువ్వు ముఖ్యమంత్రివి, బాలయోగి స్పీకరు ఆ కేఏ పాల్ అనేవాడు అప్పుడు బాగా పెద్ద ఇదిలో ఉండేవాడు. మీరు అందరూ కలిసి ఒక రెండు ఒక రెండు నైట్లు రాజమండ్రిలో ఉండి నన్ను ఓడించడానికి పాతిక వేల ఓట్లు కొనిచేసి కొనుగోలు చేసి నన్ను ఆరు వందల యాభై ఓట్లతో ఓడించగలిగారు. అప్పుడు కూడా డబ్బు విరజిమ్మి. అప్పటికి హర్ష కుమారే నెగ్గుతాడని తెలుసు వాళ్ళకి. కానీ ఎంత కష్టపడాలో ఇప్పుడు కూడా ఈ క్యాస్ట్ అంతా ఒకటైపోతుంది. యూటీఎఫ్లోని క్యాస్ట్ కూడా సుందరికి యాడ్ అయిపోతున్నారు అన్న భయంతో ఈ రోజున వ్యవస్థలను వాడుకుని నిజంగా యూటీఎఫ్ అభ్యర్థికి ఆ పీడిఎఫ్ అభ్యర్థికి ఇంట్రెస్ట్ ఉందో లేదో ఒక చెప్పగానే వెళ్ళిపోయాడంట ఆయన. మరి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు కానీ తర్వాత వాళ్ళ పార్టీకి ఫోన్ చేసి మీరు అందరూ కూడా చేయండి, మీ అందరూ కూడా చేయండి, వాళ్ళందరూ వచ్చేటాడికల్లా అవి యాక్సెప్ట్ చేస్తున్నాం అని చెప్పారట. మే ఎవరు లేనప్పుడు మరి అక్కడ ఏం జరిగింది అన్నది మరి మరి ఇంత చిన్న ఎలక్షన్లో కూడా ముఖ్యమంత్రి జోక్యం కలుగు చేసుకుని ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో చేయడం అంటే సిగ్గుచేటు చంద్రబాబు. ఇది ఒక చాలా నీకు అంటే నువ్వు ఎస్సీస్ పట్ల చాలా పగతో ఉంటావు, ఓడించాలని ఉంటావు. ఎందువల్లంటే నువ్వు చెప్పావు స్కీములన్నింటినీ తీసేసిన స్కీములన్నింటినీ నేను ప్రవేశపెడతాను, తల్లి వందనం ఇస్తాను, నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి ఇస్తాను మూడు వేలు, రైతులకు భరోసా ఇస్తాను, ఆడవాళ్ళకి మూడు సిలిండర్లు ఇస్తాను, ఒక సిలిండర్ ఇచ్చాను, ఇంకో రెండు సిలిండర్లు, ఆడవాళ్ళకి ఉచిత బస్సు, ఏది నువ్వు అన్ని తొమ్మిది నెలలు అయినా సార్ ఒక్కటి కూడా చేయలేదు. ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి, బీసీ మైనారిటీల్లో ఉన్న యాభై సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా.
హర్ష కుమార్ గారు బలపరిచిన అభ్యర్థిని. ఈ రోజున తుని మండలంలో ఉన్న ఆల్మోస్ట్ పదకొండు స్కూల్స్ వరకు తిరిగాను. ప్రతి టీచర్తో మాట్లాడాను. ప్రతి టీచర్ ఒకటే అన్నారు, ఇప్పుడు వరకు అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే ఎవరన్నా రావడం, వచ్చి వాళ్ళ వాళ్ళ మనుషులు వచ్చి పాంప్లెట్లు పంచుకెళ్ళడమే తప్పితే ఒక క్యాండిడేట్ వచ్చి ఖచ్చితంగా నేను హోంవర్క్ చేశాను, నేను ఇలా స్టడీ చేశాను, ఇన్ని విషయాల గురించి చెప్పాను, నేను ఇది చేస్తాను, నాకు ఒక అవకాశం ఉండని అడిగిన లీడర్లు లేడు. ఖచ్చితంగా, ఎందుకంటే అందరూ నాకన్నా వయసులో పెద్దవాళ్ళే. ఖచ్చితంగా నీ వాయిస్ బాగుంది బాబు, నువ్వు సక్సెస్ చూస్తావు అని ప్రతి టీచరు కూడా నన్ను ఆశీర్వదించి పంపించారు. ఇంకా నిన్న స్క్రూటినీ కంప్లీట్ అయింది. హర్ష కుమార్ గారు చెప్పినట్టుగా నిన్న నేను ఆ పీడిఎఫ్ అభ్యర్థి పక్క పక్కనే కూర్చున్నాం. మేడం ఆర్ఓ గారు ఎప్పుడైతే మీరు రిజెక్ట్ అయిందని చెప్పారో నా వంక చూసి, బాబు కంగ్రాచులేషన్స్, నువ్వు ఖచ్చితంగా కొడేస్తావు, నాకు అసలు ఈ ఎలక్షన్లో నించోవడం ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళు నన్ను ప్రెజర్ చే అర్థం అవ్వలేదు, వెంటనే లెగిసి వెళ్ళిపోయారు. అరే సార్ మనం పోటీ పడతాం అనుకున్నాం కానీ మీకు ఎలా అయిందేంటి అన్నాను. తర్వాత నాకు అసలు బ్యాక్గ్రౌండ్లో, ఎందుకంటే నాకు పాలిటిక్స్ కొత్త, నాకు అలవాటు లేదు, ఫస్ట్ టైం ఎలక్షన్లో నించోవడం, ఇన్ని కుయుక్తులు జరుగుతాయి, ఇంత ప్లానింగ్ జరుగుతుంది అన్న విషయం కూడా నాకు తెలియలేదు. ఆల్ ఆఫ్ సడన్ ఈవినింగ్ వచ్చేటప్పటికి ఆయన పేరు అనౌన్స్ చేశారు. ఎనీవేస్ అది ఎంత చేసినా కానీ నా పేరు ఈవినింగ్ చూసేటప్పటికి జీవి సుందర్ నా పేరు, వాళ్ళు ఎస్ కన్సిడర్ చేశారు. ఆయనది డివి రాఘవులు, ఆయనది డి కన్సిడర్ చేశారు. ఇంకా ఆ క్యాండిడేట్ని చూస్తే ఆయనది నెంబర్ వన్ ప్లేస్లో కూటమి క్యాండిడేట్ పెట్టారు. అంటే ప్రతి దాంట్లో మేనేజ్మెంట్ ఏదేమైనా దాన్ని తిరిగి కొడతాను ఉన్న క్యాండిడేట్లు అందరిలోని. నేను ఒకటే చెప్పాను, లాస్ట్ పేజ్లో ఉంటాను, ఓటర్స్కి ఎదుర్కోవాల్సిన పని లేదు, మీరు ఎలా చెప్పినా దాన్ని తిరిగి కొట్టగల శక్తి నాకు ఉందండి. లాస్ట్ పేజ్లో ఉంటాను, నాది లాస్ట్ బట్ వన్ పేరు నిన్న నామినేషన్స్ లిస్ట్లో. సో వాళ్ళు ఎన్ని చేసినా నాకు హర్ష కుమార్ గారు చేసిన పోరాటాల వల్ల ప్రజలు ఆ పోరాటాలని, బాబు నువ్వు వచ్చి మీ నాన్నగారిలో మారుతున్నావు, నీ వాయిస్ బాగుంది, నిన్ను ఆశీర్వదిస్తామని ఖచ్చితంగా ఆయన చేసిన పోరాటాల పట్టుమే ఈ రోజు నా ఎదురుగుండా నాకు ప్రజలు వచ్చి నన్ను welcome చేసి నన్ను ఆశీర్వదిస్తున్నారు. డెఫినెట్గా నా మేనిఫెస్టో అందరూ ఒకసారి వినే ప్రయత్నం చేయండి. నేను ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ పెట్టుకున్నాను, లేదంటే మెగా జాబ్ మేళా పెట్టాను. మన పిల్లలకి లోకల్గా ఉండే పరిశ్రమల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడమే నా యొక్క మేనిఫెస్టోలో ఉండే ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ ద్వారా మన పిల్లల్లో మంచి ఆంటర్ప్రీనర్స్ని, స్మాల్ మైక్రో స్కేల్ ఎంటర్ప్రైజెస్కి మంచి వర్కింగ్ క్యాపిటల్ ఫండ్ ఇప్పిద్దాం అనుకుంటున్నాను అవుదాం అనుకుంటున్నాను ప్రైవేట్ ఉద్యోగస్తుల వాయిస్ అవుదాం అనుకుంటున్నాను, ప్రజల వాయిస్ అవుతాను. ప్రజల వాయిస్ అయ్యి ఏ అబద్ధాలు చెప్పైతే ఈ కూటమి ప్రభుత్వం ఈ రకంగా ముందుకొచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసిందో, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చెప్పిన అబద్ధాలన్నింటినీ ఒక ప్రజా గొంతుకై కౌన్సిల్లో వాళ్ళు ప్రశ్నిస్తానని, నాకు ఒక్క అవకాశం ఇచ్చి నన్ను ఆశీర్వదించమని ప్రజల్ని ఈ సందర్భంగా మరోసారి అడుగుతున్నాను. Thank you.